దేవి దేవి బాబా, నువ్వు నీ నీ నొప్పి కన్నా నాకు కుట్టేదే ఎక్కువ నొప్పిస్తుంది పనికి.
నా అది కుట్లు పడింది ఇట్లా నొప్పు.
అత్త
దేవి ఒక రెండు వేలు ఇంట్లో బీరువాలు రెండు వేలు తీసుకురా.
అత్త నేను పోను అత్త, నువ్వు పోయి తీసుకొచ్చుకోత్తా.
ఏమే తీసుకురా ఈ మధ్య డబ్బులు ఏమని చెప్తే చాలు పోవు.
అత్త పోతా తీసుకొచ్చుకోతా.
ఏమే
అత్త నీ రూమ్లో గుర్రు గుర్రు అంట అంటుంది అత్త.
ఏంది గుర్రు గుర్రు అంటుంది? ఏంది గురు గుర్రు?
అత్త దయ్యంతా
దయ్యం ఏమంటుంది?
గుర్రు గుర్రు అంట అంటుంది అత్త.
దయ్యం ఎక్కడ గుర్రు గుర్రు అంటుందా?
అవునత్త, ఎప్పుడు చూడు అంట అంటుంది నీ రూమ్లో.
ఏది నాకెప్పుడు వినపడలేదే,
అత్త నువ్వు వినిండవేమో, వినిలేదేమో.
నేను ఇండలేదా?
అదే లేకంటే నువ్వు ఉన్నప్పుడు ఏమన్నా అట్లా గురు గురు అన్ అందేమో ఏమో తెలియదు అత్త.
ఏంది ఎందుకందో నేనుంటే
నేను ఎప్పుడన్నా పో అంటా అంటుంది అత్త.
నువ్వు నేనుంటే అందా
నీకు భయపడుతుందేమో.
దయ్యము అంటే మన ఇంట్లో దయ్యం ఉంది.
అత్త
ఉన్నానమ్మా, నేను చూసుకుని వస్తా.
మనకే చెప్పి నాకే చెప్పినావా ఎవరికన్నా చెప్పినావా?
నా చెప్పలే అత్త, నీకే చెప్తాను
నీకు నువ్వు కూడా దయ్యం ఉందని చెప్పు. ఊరంతా ఖాళీ చేయి, ఇల్లు అన్న ఇండ్లు అన్నీ ఖాళీ చేసి వాళ్ళంతా ఉరకనే బయటికి.
అత్త. గుర్రు గుర్రు అంటుంది కదా,
చెప్తావా? చెప్తావా అందరికీ? చెప్పు పో.
చెప్తే ఏదన్నా సలహా ఇస్తారు కదా
రే రేపు రేపు పోయి ఇల్లు ఇల్లుకి చెప్పు మా ఇంట్లో దయ్యం ఉంది అని, పైనుంచి కింద వరకు చెప్పు. ఎవరైనా పట్టుకుంటారేమో దయ్యంని. ఎప్పుడు ఎప్పుడెప్పుడు అనింది?
అత్త. ఎప్పుడన్నా పో అంటా అంటుంది అత్త.
అవునా? ఇప్పుడు కూడా అంటుందా?
అంటుంది అత్త.
ఇప్పుడు అంటుందా? ఏ ఎప్పుడు అంటుందంటే ఏ వద్దులే, ఇదేందో భయపడుతుంది.
చూసుకొని వస్తా. ఏం కాదులే, ఉండమ్మా, చూసుకొని వస్తా.
అత్త దయమే అత్త, దయమే
దయ్యమేనా? ఏం దయ్యమో చూద్దాం ఉండు. ఏది నీకురా దయ్యం లేకపోకుండా ఉండాలా? నీ కథ చెప్తాను.
అత్త. గుర్రు గుర్రు అంటా అంటుంది కదా
చూడు, మీ మామ ఇంట్లో ఇంత పెద్ద దయ్యం ఇంట్లో వండుకొని ఇంకే దయ్యం వస్తుంది. చూడు ఎట్లా పోతానాడు, తెల్ల దయ్యం తెల్ల దయ్యం పోతానాడు, మళ్ళీ దయ్యం వస్తుంది ఇంట్లోకి. ఎవరన్నా చూస్తే నవ్వుతారు. ఎవరికన్నా ఏడని చెప్పేవో ఏమే
నానమ్మ ఉంది, చాలా పెద్ద దయ్యం ఉంది మన ఇంట్లో.
ఉందా చూడు.
చూడు
అవునా?
చాలా అంటే చాలా పెద్ద దయ్యం.
కదా కదా, చెప్తాను లేదా దయ్యం ఉందని.
ఏమే దయ్యం ఉందంట మీ అమ్మ చెప్తుంది. ఏం దయ్యమమ్మా?
పెద్ద వాషింగ్ మిషన్ ఉంది కదా, అదే ఒక పెద్ద దయ్యం మన ఇంట్లో.
వాషింగ్ మిషనా?
ఉమ్. అదే సౌండ్ వస్తుంది, అది డ్రయర్కి పడింది.
ఏయ్ అది వాషింగ్ మిషన్ సౌండ్ గుర్రు గుర్రు అంటే లాస్ట్లో డ్రై అయ్యేటప్పుడు గుర్రు గుర్రు అంటే దయ్యం ఉందంటావా?
అవునత్త.
ఎప్పుడైనా వాషింగ్ మిషన్ బట్టలు వేస్తే కదా సౌండ్ ఏంది వస్తుందని తెలిసాక. అందుకే రెండు నెలల నుంచి పోకోకుండా ఉండవా ఇంట్లోకే?
అత్త అదే దయ్యమే అనుకున్నాను అత్త, ఎప్పుడు చూడు గురు గురు అంటా అంటుంది కదా.
అయ్యో రామచంద్ర, ఎవరెవరికి చెప్పినావు? ఎవరికని చెప్పినావా గేర్లో?
ఇంకా చెప్పలే తరే, మళ్ళీ చూద్దాం నీకు చెప్పి మళ్ళీ చూద్దామని.
ఇట్లా రెండు నెలల నుంచి చెప్పుకోండి అంటే నేను ఇట్లా రూమ్లో చచ్చిపోని ఒకవేళ నిజంగా దయ్యం అంటే మా అయితే దయ్యం ఎత్తకపోని అనుకుంటా, మళ్ళీ నాకెందుకు చెప్పలే?
అట్లా కాదత్త, నువ్వు ఉన్నప్పుడు అనిందో లేదో తెలియదు కదా. నేనున్నప్పుడు నేను ఎప్పుడన్నా పో అంటా అంటుంది, అందుకే నేను పోను.
నువ్వంటే నాకు చెప్పాలి కదా. ఒకవేళ దయ్యం అయినా అనుమానం వచ్చింది నీకు, అత్త ఏందో సౌండ్ వస్తుంది అత్త నువ్వు పండుకోవద్దని చెప్పాలి కదా నాకే. అంటే ఏమన్నా చేసుకొని పోతే ఓన్లీ దయ్యం కనుక్కుంటువా?
ఆ?
అట్లేం లేదు అత్త.
అయ్యా రామా, ఎక్కు చూడమ్మా స్వామి, మా తల్లి ఈ ఊరికన్నా ఏడన్నా అన్నావేమో అమ్మా, ఇండ్లు ఖాళీ చేసి వెళ్ళిపోయారు, ఏడన్నా ఇప్పుడే ఇబ్బందుల్లో ఉన్నాం మనము, వాళ్ళకి దయ్యం ఉంది నీ కాలనీ చెప్పింది దయ్యం ఉంది మీ ఇంట్లో అని. కాదు, ఎవరన్నా ఇంట్లో దయ్యం ఉందంటారా ఏడన్నా? ఆ?
ఉంటే ఆడ చెప్తేనే కదా ఏందన్నా సలహా ఇస్తారు కదా.
అందుకేనా నీ రూమ్లో పోయి వాకలేసుకుంటాడు ఈ మధ్య నువ్వా?
అత్త.
ఆ, పోయి ఒక గడి పెట్టుకుంటాడావే, దయ్యం ఉందే లేక నేను పాప అంతా బయట ఉన్నామే, మమ్మల్ని దయ్యం ఎత్తుకుపోనేనా?
అత్త.
అమ్మ నువ్వు యా దయ్యం చూసినావు?
అత్త
రక్త పిశాచ, పిశాచ, కొరివి దయ్యమా?
నీ తలకాయ తలకాయ పిసాసే, రక్త పిశాసులు అవి ఇవి అనుకుంటా. పనికి మాలిందానా. వాషింగ్ మిషన్ చూసి మీ అమ్మ భయపడితే మళ్ళా ఉండలే దత్త పిశాస ఆ పిశాస అనుకుంటా మెంటల్ ముండా. చూడు దయ్యము ఎవరన్నా చూస్తే ఇంట్లో బాడికొచ్చే వాళ్ళు కూడా వెళ్ళిపోతారు నీ మాటలకి వింటే. పో.
అత్త చెప్పలేదు అత్త.
బాగుండవులే, చెప్పలేదత్త, ఎవరెవరికి చెప్పినామో తెలుస్తుందిలే నాకు. అక్కడ చూడు చెప్పి ఇయ్యప్ప బేరు బాడుతుంది మీ మామే పెద్ద దయ్యము, ఇంకో దయ్యం మన ఇంట్లోకి ఏడొస్తుంది పో.